A P P T D employees union జిల్లా కమిటీ పిలుపు మేరకు రెండవ రోజు మార్కాపురం డిపో వద్ద జోనల్ సహాయ కార్యదర్శి సోమయాజులు శాస్త్రి అధ్యక్షతన గేట్ మీటింగ్ జరిగింది. ఈ గేట్ మీటింగ్ ఉద్దేశించి జిల్లా ఉపాధ్యక్షులు సయ్యద్ బాషా హుస్సేన్ మాట్లాడుతూ డిపిటిఓ గారు కమిటీ చర్చలకు పిలవనందున మరియు సమస్యల పరిష్కారానికి చొరవ చూపనందున జిల్లా వ్యాప్తంగా అన్ని డిపోలలో రెండవ రోజు కూడా గేట్ మీటింగ్ కార్యక్రమాలు నిర్వహించడమైంది. డిపిటిఓ గారు వెంటనే అప్పీల్స్ పరిష్కారం చేయాలని, సస్పెండ్ అయిన రిమూవ్ అయిన ఉద్యోగులను వెంటనే అప్పీల్ ద్వారా పరిష్కారం చేసి ఉద్యోగాలు ఇవ్వాలని మనవి చేశారు. జిల్లా వ్యాప్తంగా అన్ని డిపోలలో కండక్టర్ల, డ్రైవర్లు వారు వెంటనే వేయాలి. చిన్న చిన్న ప్రయాణికుల ఫిర్యాదులపై డిపో మేనేజర్ గారికి ఫోన్ చేసి తన వద్దకు పిలిపించుకునే విధానాన్ని మానుకోవాలి. గ్యారేజ్ లో ఎంఎఫ్ గారు యూనియన్ పక్షపాతం, వర్గ విభేదాలు తీసుకొచ్చి తనకు అనుకూలమైన వారికి పనులు చేసి పెడుతున్నారు. ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు అంటే నేను మాట్లాడను, బయటికి వెళ్ళిపోండి అని అంటున్నారు. ఇటువంటి సమస్యల్ని డిపోలోనే పరిష్కారం కావాలి.
రీజియన్ మొత్తం కూడా డిఎంలో పని, డిఎం చేసే పని కూడా ఆయనే చేస్తున్నాడు. కేవలం చార్ట్ చేయాలన్నా కూడా ఆర్ఎం దగ్గరికే పోవాలి, నా దగ్గర పంపేయండి అన్నీ ఆయనే ఆయనే చేసి నేను పంపిస్తానంటున్నాడు. ఈ ముప్పై సంవత్సరాల నుంచి ఎప్పుడూ ఇలాంటి చర్యలు, ఇలాంటి సందర్భాలు జరగలేదు. ఇది ఆయన ఏకపక్ష నిర్ణయాలు. చిన్నదాన్ని కూడా చిన్న పనిష్మెంట్ కూడా పెద్ద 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 పనిష్మెంట్ ఇస్తున్నాడు. చిన్న డ్యామేజ్ జరిగినా పెద్ద పనిష్మెంట్ ఇస్తున్నారు. నాసిరకం టైర్లు ఇస్తున్నారు. వాటికి డ్యామేజ్ విపరీతంగా డ్రైవర్ల దగ్గర రికవర్ చేస్తున్నారు. ఏ ముందు చూసినా ఆర్ఎం అంటున్నారు. మరి డిఎం ఏం చేయాలో ఏమో అర్థమే కావట్లే. డిపో మేనేజర్ స్థాయి పరిష్కరించే పని పని కూడా ఆర్ఎం దగ్గరికి, ఆర్ఎం దగ్గర నా దగ్గర రమ్మంటున్నాడు. ఇది ఏంది ఏందో ఎంత దూరం పోతుందో ఏమో అర్థమే కావట్లేదు. అసలు ఈ ఇక్కడ మనం ఉద్యోగం చేస్తున్నామా, ఈ బానిస బతుకులాగా ఉంది.
వాళ్ళకి ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని మేము ఈ గేట్ మీటింగ్ ద్వారా డిమాండ్ చేస్తున్నాం.
కౌన్సిలింగ్ మీటింగ్లో ఉన్నారు, జూమ్ మీటింగ్లో అంటారు. ఈ విధంగా రోజుకు రోజు కాలయాపన చేస్తుంటే డిపోలో సమస్యలు పెరిగిపోతున్నాయి. కానీ ఇప్పటికైనా ఏంటంటే ఆర్టీసీ ఉద్యోగస్తులందరూ కూడా గత కొంతకాలం నుంచి బాగా కష్టపడి పనిచేస్తూ ప్రభుత్వం నుంచి కూడా ప్రశంసలు పొందుతూ ఆర్టీసీకి కూడా ప్రభుత్వానికి కూడా మంచి పేరు తేవాలని చెప్పే ఉద్దేశంతో ఉన్నటువంటి ఈ ఉద్యోగస్తుల్ని ఎలాంటి ఇబ్బందులు పెట్టకూడదని చెప్పి మరొకసారి డిప్యూటీఓ గారికి వినతి చేస్తూ రాబోయే ఇరవై తొమ్మిదో తేదీ జరగబోయేటువంటి నిరాహార దీక్ష కార్యక్రమాల్ని ఈ డిప్యూటీఓ గారు స్వయంగా ఆయనే విరమించుకునే విధంగా మా రీజనల్ కమిటీ వారిని పిలిచి సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఈ గేట్ మీటింగ్ ఉద్దేశించి తెలియజేయడం.
మన జిల్లా కమిటీ పిలుపు మేరకు మన డిపిటిఓ గారు వారి యొక్క వ్యతిరేక విధానాలకు విధా మనం ఎన్నిసార్లు చెప్పినప్పటికీ కూడా వారు మన పట్ల వ్యతిరేకంగా ఉన్నందుకు ఈరోజు రెండో రోజు కూడా మన జిల్లా కమిటీ పిలుపు మేరకు మన మార్కాపురం డిపో వద్ద ఈ గేట్ మీటింగ్ అనేది ఏర్పాటు చేసుకున్నాము. ఈ గేట్ మీటింగ్కు ఈరోజు మన ఈ గేట్ మీటింగ్ ఉద్దేశించి మన రీజనల్లో సమస్యలు అయితేనేమి, డిపోలో సమస్యలు అయితేనేమి మన భాష హుస్సేన్ గారిని మాట్లాడవలసిందిగా తెలియజేస్తే అది మాకు తెలియకుండా ఏముండదు. కొత్త సర్క్యులర్ ఏంటనేది మేము కూడా మా తోటి ఉద్యోగస్తులకు తెలపాల్సిన బాధ్యత మా మీద ఉంది. అది లేదు అంటే వీళ్ళు వీళ్ళు పాత నిర్ణయాల్లాగా వీళ్ళ సొంత ఎజెండాలని ప్రదర్శిస్తూ డిపోస్ పేర్లు లేవు, సస్పెన్షన్లు లేవు ఆ రెండు వేల పంతొమ్మిది సర్క్యులర్లో. కానీ ఈరోజు అయిన వాటికి కాని వాటికి ప్రతి దాంట్లో ఒక మన ప్రకాశం జిల్లా డిపిటిఓగానే కాదు, మాకు తెలిసినటువంటి రాష్ట్ర కౌన్సిల్ మీటింగ్కి వెళ్తే అక్కడ కూడా తెలిసింది ఏంటంటే అందరి డిపిటిఓలు కూడా వాళ్ళు సొంత ఎజెండా పెట్టుకొని డిపో మేనేజర్లని చాలా ఒత్తిడికి గురి చేస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా కూడా డిపిటిఓలు వాళ్ళ పద్ధతి మార్చుకోవాలి. ఆర్టీసీ అనేది ఎవరిది శాశ్వతం కాదు, ఇది ప్రయాణికులది. ఈ విధంగా చేస్తున్నందువల్ల పబ్లిక్లో మనకు చెడ్డ పేరు వస్తే ఈ చెడ్డ పేరు ప్రభుత్వానికి కూడా పోయే దృష్టి ఉంది. కాబట్టి ఇప్పటికైనా కూడా ఇలాంటి ఏక ఏకపక్ష నిర్ణయాలు మానుకోవాలి. చిన్న చిన్న పనిష్మెంట్లకు తన వద్దకు రప్పించుకోవడము అది కరెక్ట్ కాదు. అది డిపో స్థాయిలోనే ఇక్కడ అయిపోవాలా. అది ఆర్ఎం గారి చుట్టూ తిరగాలంటే వాడికి రెండు రోజులు సెలవులు కావాలి. అక్కడికి వెళ్ళినమ్మడే పై అధికారులు మనకు అందుబాటులో ఉండాలి. ఆయన ఆ కేసును పరిశీలించాలి. ఈ కేసును పరిశీలించాకని మళ్ళీ రేపు రాపో అంటారు. ఇక్కడేమో డ్యూటీ వేసి ఉంటుంది. ఏంటి పరిస్థితులు? అసలు డిపో మేనేజర్ స్థాయిలోనే ఇలాంటివన్నీ పరిష్కారం కావాల్సినవి డిపిటిఓ గారి దాకా ఎందుకు అంటున్నాం మేము. ఈరోజు చార్ట్ల వ్యవహారం ఉంది. రీజన్లో అన్ని డిపోల్లో చార్ట్లు ఆగిపోయినాయి. ఈ చార్ట్లన్నీ ఆగిపోవడానికి కారణం ఏంటి? డిపిటిఓ గారి వారి యొక్క పర్మిషను ఎందుకు తీసుకోవాలి? గతంలో ఎప్పుడూ లేదు. కొత్త జీవో వచ్చింది అంటారు, ఆ జూమ్ మీటింగ్ అంటారు, ఏదేదో చెప్తారు. అవి నిన్న విజయనగరంలో బయటపడింది. జూమ్ మీటింగ్ కాదు, ఇది ఊరికే వీళ్ళందరి మధ్యలో సృష్టిస్తున్నవి, కల్పిస్తున్నవి. మేము వచ్చి మాట్లాడాలంటే మీకు మాట్లాడే ఇష్టం లేకపోతే ఆర్ఎం గారితో మీటింగ్లో ఉన్నారు, డిఎం గారు అని చెప్తారా? అంటే మేము ఇంక వెళ్ళిపోవాలా, ఉండకూడదు. అదే డిపిటిఓ గారు మన మార్కాపురం డిపో వద్ద మన ప్రకాశం రీజియన్ ఏపీపీటీడీ మన సంస్థ యొక్క డిపిటిఓ గారైనటువంటి మన రీజనల్ మేనేజర్ గారు అనేక ఇబ్బందులు గురి చేస్తూ ఈయన వచ్చినప్పటి నుంచి కూడా అన్ని డిపోలలో కూడా ఆయన పెత్తనం ఎక్కువైపోయి ఇక్కడ డిపో మేనేజర్లు కూడా వారి వారి ఉద్యోగాలు సక్రమంగా చేసుకోలేకపోతుండబట్టే ఈరోజు ఈ ధర్నా కార్యక్రమాలు, ఈ గేట్ మీటింగ్లు, ఈ యాజిటేషన్స్, ఈ కార్యక్రమాలకు ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్గా మేము ముందుకు రావాల్సి వస్తుంది. మా జిల్లా కమిటీ కూడా పలు దఫాలుగా ఎన్నిసార్లు ఈ డిపిటిఓ గారికి మెమోరాండాల ద్వారా అన్ని డిపోల్లో ఉండేటువంటి సమస్యల గురించి ప్రస్తావిస్తే ఆయన ఏమీ పట్టనట్టుగా ఒక్క సమస్య కూడా పరిష్కారం చేయకుండా కాలయాపన చేస్తూ నెలలు నెలల నెలల తరబడి పెండింగ్లో ఉంచినందువల్ల ఈరోజు ఈ దుస్థితి ఏర్పడింది. వాస్తవంగా రెండు వేల పంతొమ్మిదిలో ఆర్టీసీలో డిపో మేనేజర్లు, పై అధికారులు కానీ స్వతంత్రంగా పూర్తి స్థాయిలో వాళ్ళు నిర్ణయాలు తీసుకునేవాళ్ళు. అదే సమయంలో మనకు వచ్చినటువంటి వీసీఎన్ ఎండి గారైన గౌరవనీయులు సురేంద్రబాబు గారు ఆ రోజు ఇవన్నీ పరిశీలించిన తర్వాత ఒక్కొక్క డిపోలో ఒక్కొక్క రకమైనటువంటి న్యాయం జరుగుతోంది ఉద్యోగస్తులకు అని తెలిసి ఆయన సమన్యాయం చేయాలన్న ఉద్దేశంతో ఆయన రెండు వేల పంతొమ్మిదిలో ఒక సర్క్యులర్ ఇష్యూ చేశారు. అయితే ఆ సర్క్యులరు కాలానుగుణంగా రాను రాను ఒక ఏడాది రెండేళ్ల నుంచి ఈ డిపో మేనేజర్లు ఆ సర్క్యులర్ ఇప్పుడు అమల్లో లేదు అని మాట్లాడతారు. ఎందుకు లేదు ఎందుకు లేదని మేము ప్రశ్నిస్తున్నాం ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్గా. మా రాష్ట్ర నాయకత్వం అయితేనేమి, మా జిల్లా నాయకత్వం అయితే, డిపో నాయకత్వం అయితేనేమి, ఏమైపోయింది ఆ సర్క్యులరు? ఒక